పొంగనాలండి. 2 గ్లాసుల బియ్యము, 1 గ్లాసు మినప్పప్పు నిన్న మధ్యాహ్నం నానబెట్టి నైటు మిక్సీ పట్టినండి. దీంట్లో కొంచెము ఉప్పు వేసి కలిపినండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలండి పొంగనాలకి. ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలి. దీంట్లోకి కరివేపాకు పచ్చడి అండి. కంటి చూపుకి ఆరోగ్యకరమైన కరివేపాకు పచ్చడి పొంగనాలకి. కరివేపాకు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి పౌడర్ చేసిన. కరివేపాకు నూనెలో వేయించి టమాటా, చింతపండు వేసి కొంచెం కారం వేసి రోట్లో దంచినండి. ఆరోగ్యకరమైన కరివేపాకు కంటి చూపుకు చాలా మంచిదండి.
పొంగనాలు కరివేపాకు చట్నీ అండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. NP channel నాది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా డిఫరెంట్గా కరివేపాకుతోటి ఆరోగ్యకరమైన కరివేపాకు రోటి పచ్చడి అండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు వేసి, చింతపండు, టమాటా, కొంచెం కారం వేసి, పసుపు, అల్లము వేసి ముందుగా జీలకర్ర మెంతులు వేయించుకోవాలి, ధనియాలు. తర్వాత పక్క పెట్టుకొని కరివేపాకు నూనెలో వేయించుకోవాలి. అది పక్క పెట్టుకున్నాక కరివేపాకులోనే కొంచెము వెల్లిపాయలు, అల్లం ముక్క, 1 ఇంచు అల్లం ముక్క వేసుకొని వేయించుకోవాలి. వేయించాక అవి పక్కన పెట్టుకొని తర్వాత టమాటో, చింతపండు, కొంచెం 2 రెబ్బల చింతపండు వేసుకొని ఉడికించుకొని కొంచెం కారం వేసి పచ్చడి చేసిన ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. NP channel నాది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.